Chinni serial కథపరంగా చూసుకున్నట్లయితే కావేరి మరియు చిన్నిల మరణ వార్త విని గుండె పగిలేలా ఏడ్చేస్తాడు బాలరాజు. ఇక రాబోయే ఎపిసోడ్స్లో దేవ బాలరాజుని చంపేస్తాడని తెలుస్తుంది. ఎందుకు అంటే బాలరాజు క్యారెక్టర్లో నటిస్తున్న వీరేన్ శ్రీనివాస్ సోషల్ మీడియా వేదికగా ఆయన చిన్ని సీరియల్ నుంచి ఇక తప్పుకున్నానని, నా ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యింది, ఇక రాబోయే ఎపిసోడ్స్లో నేను మీకు కనిపించను, ఇప్పటి వరకు నన్ను ఆదరించినందుకు చాలా thank you so much, ఇలానే మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తూ ఉంటాను. చిన్ని సీరియల్ నాకు ఎంతో మంచి ఎక్స్పీరియన్స్ని ఇచ్చింది. బాలరాజుగా నన్ను చాలా బాగా ఆదరించారు. అలాగే ఈ సీరియల్ డైరెక్టర్కి, స్టార్ మాకి thank you so much అని అఫీషియల్గా తెలియజేశారు. ఇప్పటికే చిన్ని సీరియల్ని చూస్తున్న ఫ్యాన్స్ అందరూ కూడా కావేరి క్యారెక్టర్లో నటిస్తున్న కావ్య హీరోయిన్ సీరియల్లో చనిపోవడంతో చాలా బాధాకరంగా ఉంది అని, మరలా బాలరాజు క్యారెక్టర్ని కూడా ఏం చేస్తే ఈ సీరియల్ చూడటానికి అసలు బాగోదు అని కొంతమంది ఫ్యాన్స్ తమ బాధను వ్యక్తం చేస్తున్నారు. ఇక రాబోయే ఎపిసోడ్స్లో కొత్త క్యారెక్టర్స్ కనిపించనున్నాయి. బాలరాజు క్యారెక్టర్ని మీరు కూడా మిస్ అవుతున్నారా? మిస్ అవుతున్నట్లయితే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈ సీరియల్లో బాలరాజు యాక్టింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.